Welcome to A N T V A P. పలమనేరులో ఘనంగా టీడీపీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు. ఎన్టీఆర్ విగ్రహానికి నాయకులు నివాళులు, కేక్ కటింగ్, పార్టీ జెండా ఆవిష్కరణ, అన్నదానం నిర్వహణ. సంక్షేమంతో సంస్కరణలను తెచ్చిన ఏకైక పార్టీ టీడీపీ, ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి గారు. పలమనేరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు శనివారం ఘనంగా జరిగాయి. నియోజకవర్గ కేంద్రంలోని మార్కెట్ యార్డ్ వద్ద నిర్వహించిన వేడుకల్లో స్థానిక శాసనసభ్యులు అమరనాథ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా తొలుత ఎన్టీఆర్ విగ్రహానికి పూజలు నిర్వహించి నివాళులర్పించారు. అనంతరం పార్టీ జెండాను ఆవిష్కరించడంతో పాటు కేక్ కట్ చేసి పలువురికి పంచిపెట్టారు. అదేవిధంగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. తదనంతరం ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి మాట్లాడుతూ పార్టీ పెట్టిన అతి తక్కువ కాలంలోనే అధికారాన్ని చేపట్టి సంక్షేమానికి, సంస్కరణలకు శ్రీకారం చుట్టిన ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ అని కొనియాడారు. పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ఆశయ సాధనకు అందరం కృషి చేద్దామని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బాలాజీ సూపర్ బజార్ అధ్యక్షులు ఆర్వి బాలాజీ, నాయకులు ఆర్బీసీ కుట్టి, సోమశేఖర్ గౌడ్, నాగరాజు రెడ్డి, బ్రహ్మయ్య, గిరిబాబు, ప్రతాప్ రెడ్డి, సుబ్రహ్మణ్యం గౌడ్, నాగరాజు, కాజా, చాంద్ బాషా, కృష్ణమూర్తి, మదన్, శ్రీధర్, కిరణ్, బిఆర్సి కుమార్, అమరనాథారెడ్డి తదితరులు ఉన్నారు.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా నలభై మూడు వసంతాలు పూర్తి చేసుకున్నటువంటి కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా.
స్థాపించినటువంటి తెలుగుదేశం పార్టీ గడచిన నలభై మూడు సంవత్సరాల్లో ఎన్ని ఒడిదుడుకులకు లోనైనా, ఎన్ని ఇబ్బందులు ఎదురైనా లేచి నిలబడినటువంటి తెలుగుదేశం పార్టీకి వెన్నుదన్నుగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, అభిమానులకు, ముఖ్యంగా తెలుగు ప్రజలకు పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. భారతదేశ చరిత్రలో తెలుగుదేశం పార్టీ ఒక మైలురాయి లాంటిది. ఎందుకంటే పార్టీ స్థాపించిన తొమ్మిది నెలల్లోనే అధికారంలోకి వచ్చినటువంటి ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పే సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నా. దాన్ని స్థాపించిన కీర్తి నందమూరి తారక రామారావు గారు పార్టీలో ఒడిదుడుకుల్లోనే ఒక్కసారి బర్తరఫ్ అయ్యి ముఖ్యమంత్రి పదవి చేతిని పదవి నుంచి దిగిన తర్వాత మళ్ళీ రెండు నెలలకే తిరిగి పదవిలో నిలబెట్టింది ఈ తెలుగుదేశం పార్టీ అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. భారతదేశంలో సంక్షేమాన్ని తీసుకొచ్చినటువంటి ఏకైక పార్టీ, మొట్టమొదటి పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి సందర్భంగా కూడా గుర్తు చేస్తా ఉన్నా. కిలో రెండు రూపాయల బియ్యం కావచ్చు, జనతా వస్త్రాలు కావచ్చు, పెన్షన్లు కావచ్చు, ఇండ్ల కార్యక్రమం, నీడ లేనటువంటి గూడు లేనటువంటి పేదలందరికీ ఇండ్లు ఇచ్చే కార్యక్రమం కావచ్చు, ఆస్తిలో మహిళలకు సమాన హక్కు కావచ్చు, బలహీన వర్గాలకు రిజర్వేషన్లు కావచ్చు, మహిళా రిజర్వేషన్లు కావచ్చు,
ఎన్నో సంస్కరణలు. ఈరోజు ఈ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా బ్రహ్మాండంగా కూడా ఈ కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నాం. తెలుగుదేశం పార్టీ ఆంధ్ర రాష్ట్రంలో అటు ఉమ్మడి అటు తెలంగాణ కావచ్చు, ఈరోజు విభజన ఆంధ్ర రాష్ట్రం కావచ్చు, రెండు రాష్ట్రాల్లో కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కూడా కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారిని ఒకసారి స్మరించుకొని ఈ పార్టీ యొక్క ఆశయాలకు ఆనాడు ఎన్టీ రామారావు గారు ఏ ఉద్దేశంతో అయితే పార్టీని స్థాపించారో ఆ ఆశయాలకు అనుగుణంగా పేద ప్రజల కోసం మనం కష్టించి పేద ప్రజల అభ్యున్నత కోసం పాటుపడటానికి ఆ యొక్క ఆశయాలన్నీ కూడా నిలబెట్టాలని చెప్పి మరొకసారి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ కూడా తెలియజేసుకుంటూ అందరికీ కూడా తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.